నా ప్రపంచంలో అంతా బాగుంది. డబ్బు విపరీతంగా నా దగ్గరకు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రపంచంలో అంతా బాగుంది. డబ్బు విపరీతంగా నా దగ్గరకు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రపంచంలో అంతా బాగుంది. డబ్బు విపరీతంగా నా దగ్గరకు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద మరియు సమృద్ధి యొక్క ఫ్రీక్వెన్సీతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద మరియు సమృద్ధి యొక్క ఫ్రీక్వెన్సీతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద మరియు సమృద్ధి యొక్క ఫ్రీక్వెన్సీతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను సమృద్ధిగా డబ్బుతో ఉన్నాను. సంపద, విజయం, ప్రేమ మరియు ప్రశాంతతతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను సమృద్ధిగా డబ్బుతో ఉన్నాను. సంపద, విజయం, ప్రేమ మరియు ప్రశాంతతతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను సమృద్ధిగా డబ్బుతో ఉన్నాను. సంపద, విజయం, ప్రేమ మరియు ప్రశాంతతతో ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా సంపద మరియు ఆనందం ప్రతిరోజు పుష్కలంగా పెరుగుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా సంపద మరియు ఆనందం ప్రతిరోజు పుష్కలంగా పెరుగుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా సంపద మరియు ఆనందం ప్రతిరోజు పుష్కలంగా పెరుగుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు అదృష్టాన్ని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you money, thank you universe. డబ్బు అదృష్టాన్ని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you money, thank you universe. డబ్బు అదృష్టాన్ని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you money, thank you universe.